Tulasi news కు స్వాగతం. మోసం చేయడం చంద్రబాబు నైజం. పద్నాలుగు నెలలైనా హామీలను అమలు చేయరా? ఏడాది కాలంలోనే ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత. కందుకూరు పట్టణంలోని ఒకటో వార్డు బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు రీకాలింగ్ మేనిఫెస్టో కార్యక్రమంపై సమావేశం నిర్వహించి అనంతరం వార్డులో పర్యటించిన మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ మోసం చేయడం చంద్రబాబు నైజమన్నారు. బుధవారం కందుకూరు పట్టణం ఒకటో వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు రీకాలింగ్ మేనిఫెస్టో కార్యక్రమం రచ్చబండ నిర్వహించారు. అనంతరం వార్డులో పర్యటించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై ప్రజల మొబైల్ ఫోన్లలో క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేయించి, స్కాన్ చేపించి కూటమి ప్రభుత్వ మోసాలను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, అదేవిధంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు కూటమి నేతలు సూపర్ సిక్స్ తో పాటుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలవుతున్నా హామీలను అమలు చేయకపోవడాన్ని వివరించారు. ప్రజా సంక్షేమం ఒక్క జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యపడుతుందన్నారు. గత ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంలా భావించి హామీలన్నింటినీ కూడా అమలు చేయగా, నేడు చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టో అమలుపై దృష్టి సారించడం లేదన్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు త్రికరణ శుద్ధితో సంతకాలు చేసిన బాండ్లను ప్రజలకు ఇచ్చారని, అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు దాటుతున్నా కూడా బాండ్లలో పేర్కొన్న ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, జిల్లా జాయింట్ సెక్రటరీ తోకల కొండయ్య, రాష్ట్ర బూత్ జాయింట్ సెక్రటరీ గణేశం గంగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ముప్పువరపు కిషోర్, నియోజకవర్గ గ్రీవెన్స్ అధ్యక్షులు ఎరమల నాగభూషణం, సీనియర్ నాయకులు గేరా మనోహర్, తలపనేని గోపి, కూరపాటి వెంకట్రామిరెడ్డి, ఎడ్ల మాధవరెడ్డి, నగళ్ల నారయ్య, షేక్ రహీం, జిల్లెళ్లమూడి కోటేశ్వరరావు, షేక్ సుల్తాన్, దస్తగిరి బాషా, శ్రీరామ కుమారస్వామి, షేక్ రిజ్వాన్, మౌలాలి, పోటు వెంకట్రావు, మహేష్ బాబు, పగడాల నాగూరు, మల్లిబోయిన శివకృష్ణ, ముద్దబత్తిన శ్రీను, రామారావు, చేనికల నాగేశ్వరరావు, మస్తాను, గఫూరు, హరికృష్ణారెడ్డి, బాలకృష్ణారెడ్డి, పి సుగుణాచారి, డబ్బుకొట్టు ఆదయ్య, కొచ్చెర్ల మోహన్, షేక్ బికారి తదితరులు పాల్గొనడం జరిగింది. వార్డులో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.